ప్రభు యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 12 అధ్యాయంలో బిగ్గరగా కేకవేసి, నాయందు విశ్వాసముంచువాడు నాయందు కాదు నన్ను పంపిన వానిందే విశ్వాసముంచుతున్నాడని పెద్దగా బిగ్గరగా స్పష్టంగా చెప్పారు. అప్పుడు యూదులు అఫెండ్ అయ్యారు. తండ్రితో తనను తాను సమానంగా చేసుకుంటున్నాడు కాబట్టి ఆయన చంపాలని ప్రయత్నం చేశారు. దేవుని మాట మనకు అర్థం కానప్పుడు మనమే క్రీస్తు ప్రభువారిని చంపడానికి ప్రయత్నం చేస్తాం. వాక్యంలో ఏం అర్థం కాకపోయినా క్రీస్తు ప్రభువారిని చంపడానికి ప్రయత్నం చేస్తాం. పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరచడానికి ప్రయత్నం చేస్తాం. మనకు చాలా సంగతులు అర్థం కావు, తెలియవు. ఎందుకంటే ఆత్మ సంబంధమైన సంగతులు శరీర సంబంధంగా వివేచించకూడదు. ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధంగానే పరిశీలించాలి. అవి శరీర క్రియలతో నిండి అర్థం కావు. కారణం చేత ప్రభు చెప్పే మాట మనకు ప్రత్యక్షమై కలలో కానీ దర్శనంలో కానీ ప్రత్యక్షమై మాట్లాడినా కానీ దాని భావం మనకు తెలియదు. ఎందుకంటే శరీరం మనలో పనిచేస్తుంది. అందుకని ఆత్మచేత శరీర క్రియలను చంపి వాక్యాన్ని అర్థం చేసుకుంటే యేసయ్యను నమ్మటం కాదు, మనం దేవుణ్ణే నమ్ముతున్నాం. నాయందు విశ్వాసముంచువాడు నాయందు కాదు దేవుని యందే విశ్వాసం ఉంచుతున్నాడు. ప్రభువునందు విశ్వాసం ఉంచుతున్నాం అంటే మనం దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు కనబడని దేవుని యొక్క కనబడే స్వరూపం. యేసుక్రీస్తు ప్రభువారికి సరైన అర్థం ఏంటంటే కనబడని దేవుని యొక్క కనబడే స్వరూపమే ప్రభు యేసుక్రీస్తు వారు. సకల సద్గుణ సంపన్నుడు, సత్శీలుడు. మీరు ఆలోచన చేయండి, ఆయన పాపము చేయుడు చేయజాలడు, అది అసాధ్యం. మేలు చేయవాడు, మేలు చేయుట ఆనందించేవాడు, మేలు చేయుట మాననివాడు. మనకు అర్థం కాకపోతే అర్థమయ్యేటట్టుగా ఆత్మదేవుని సహాయాన్ని కోరండి. ఈవేళ మీకు అర్థం కాని పరిస్థితులు ఏమైనా ఉంటే అర్థమయ్యేటట్టుగా చేసి మీకు మంచి సహాయం చేస్తే హృదయం అంతటితో తృప్తిగా దేవానికి స్తోత్రం అని కేకవేస్తారు. అట్టి అనుభవంలోకి ఆత్మదేవుడు మనల్ని బలపరిచి నడిపించును గాక. Thank you and God bless you.